మంచి ఆకలితో ఎదురు చూస్తుంటే ఇడ్లీ వచ్చేసింది, అలానే పూరి కూడా వచ్చేసింది. అలానే ఇంక టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాము. ఇడ్లీ రెండు రకాల సాంబారు, చట్నీ, ఇంకొక చట్నీ, అంటే రెండు రకాల చట్నీలు రెండు రకాల సాంబార్ ఇచ్చారు. టేస్ట్ అయితే అదిరిపోయింది. అలానే మా అబ్బాయి పూరి పూరి అయితే ఆయిల్ లేకుండా మంచి క్వాలిటీతో అద్భుతంగా ఉంది. మా వాడైతే పూరి ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. అలానే ఇంకొక అబ్బాయి ఆనియన్ దోశ చెప్పాడు, అది కూడా టేస్ట్ అయితే అదిరిపోయింది. నేనైతే ఊతప్పం అయితే ఆర్డర్ చెప్పాను, ఊతప్పం టేస్ట్ కూడా అదిరిపోయింది. రెండు రకాల చట్నీ, రెండు రకాల సాంబార్. Welcome to video పద్మావతి ప్యారడైజ్నెల్లూరు రుచులనే ఈ వెజ్ హోటల్ని, ఏసీ రెస్టారెంట్ని మనం ఆ పా తిరుపతికి ఆ లైన్లో ఎప్పుడు వెళ్ళినా కూడా రేణిగుంట నుంచి తిరుచానూరు వెళ్ళే రూట్లో ఎప్పుడైనా ఇక్కడ తినాల్సిందే తినాల్సిందే అని అయితే వెయిట్ చేసి వెళ్ళడం జరిగింది. ఇక్కడైతే మొత్తం లోపల అంబియన్స్, అక్కడంతా సిట్టింగు అద్భుతంగా ఉంది. ఒకే హాలు ఒక్క సిట్టింగ్లో నూట ఇరవై మంది నుంచి నూట యాభై మంది తిని లేయచ్చు, అంత పెద్ద హాలు. అక్కడే వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్. అద్భుతమైన సిట్టింగ్తో మంచి మంచి రేట్లతో కాస్ట్లీ ఫుడ్, వెజ్ ఫుడ్ అయితే ఇక్కడ అవైలబుల్. ఇడ్లీ రెండు వచ్చి నలభై రూపాయలు, గీ పొడి ఇడ్లీ వచ్చి ఎనభై రూపాయలు. ఈ విధంగా మెనూ చూసినప్పుడైతే నేను కొద్దిగా భయపడడం జరిగింది. కానీ ఇడ్లీ వచ్చినాక రిచ్ పీపుల్స్కి అయితే ఈ హోటల్ చాలా బాగుంటుంది. అలానే ఫ్యామిలీతో వెళ్ళా కూడా, ఫ్యామిలీ తిరుమలకు తిరుపతికో వెళ్ళినప్పుడు హ్యాపీగా వెజ్ తినాలనుకుంటే ఇక్కడ మొత్తం ఆల్ వెజ్ ఐటమ్స్ అయితే బాగా ట్రై చేయొచ్చు. ఉదయం ఆరు ఆరున్నర నుంచి పదకొండు వరకు టిఫిన్ అవైలబుల్ ఉంటే, పదకొండు నుంచి నైట్ పన్నెండు వరకు ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఏదైనా కూడా ఓన్లీ వెజ్జే, మంచి టేస్ట్తో అద్భుతంగా ఉన్నాయి మనం తినింది. వీడియో మీరు కంటిన్యూగా చూస్తుంటే మనం ఏం తీసుకున్నాము ఏంది అనేది అర్థమవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇది మంచి ఇన్ఫర్మేషను. మన తిరుపతికి వెళ్ళే పరిసర ప్రాంతాల వాళ్ళు కావచ్చు, అలానే తిరుపతి వాళ్ళు కావచ్చు, వెజ్ ప్రియులకైతే వెజ్లో మంచి టేస్ట్తో తిందాం అనుకుంటే, మంచి సాంబారు మంచి చట్నీతో హ్యాపీగా తిందాం అనుకుంటే, ప్రశాంతంగా అరిగిపోయే విధంగా ప్రశాంతంగా హెల్తీ ఫుడ్ కావాలనుకుంటే మీరైతే ఖచ్చితంగా ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేయాల్సిందే. చాలా బెస్ట్గా ఉంటుంది. టిఫిన్ అయితే నేను తినింది ఓన్లీ టిఫిను. ఫస్ట్ వచ్చి ఇడ్లీ టేస్ట్ చేశాను. ఇడ్లీ నాకు చాలా ఇష్టము. ఇప్పుడు ఈ ఇడ్లీ రెండు వచ్చి నలభై రూపాయలు. ఇవే మా రైల్వే కోడూరులో రెండు వచ్చి పది రూపాయలు.
కానీ సిటీ సైడ్ వచ్చినప్పుడు ఇంత క్వాలిటీతో, ఇంత అద్భుతమైన టేస్ట్తో ప్రశాంతంగా దొరకడం చాలా కష్టము. సాంబార్ అయితే అదిరిపోయింది, అద్భుతంగా ఉన్నింది కూడా. తింటుంటే ఆ రెండు ఇడ్లీ అయినా కూడా మహాప్రసాదంగా నేను తినడం జరిగింది. అంత అద్భుతంగా అనిపించింది నాకైతే టేస్టు. తిరుపతిలో ఎన్నెన్నో టిఫిన్లు మనం అయితే ట్రై చేసాం, కానీ ఈ టిఫిన్ సెంటర్ ఓన్లీ వెజ్ కాబట్టి మనసుకు కూడా ప్రశాంతం అనిపించింది. అవి తింటుంటేనే అరిగిపోతున్నాయి, అంత సాఫ్ట్గా, అంత క్రీమీగా సాంబార్తో ఆ ఇడ్లీ కలుపుకొని తింటే చాలా బాగుంది. ఇకపోతే గీ పొడి ఇడ్లీ తీసుకుందామంటే అప్పుడైతే ఐటెం అయిపోయింది. ఇంకా మా వాడిని పూరి ఎలా ఉందిరా అంటే వాడు వీడియో తీస్తుంటే సిగ్గుపడుతూ అయితే పూరి చాలా బాగుంది నాన్న అన్నాడు. రెండు రకాల కుర్మా ఇచ్చారు కాబట్టి మంచి టేస్ట్తో అయితే పూరి ఉన్నది. అది ఆయిల్ ఎక్కువ లేదు, అంత పెద్ద పూరి అయినా ఆయిల్ మనకు పూరీలో కనపడదు. అలానే సాఫ్ట్గా ఉంటుంది. మంచి టేస్ట్తో ఆ కుర్మా ఆ చట్నీలో తింటే మటుకు అద్భుతంగా అనిపించింది. ఇకపోతే ఇంకొక అబ్బాయి వండుకొని ఆనియన్ దోశ చెప్పాడు. ఇక్కడ అన్ని కాస్టే, మీకు మెనూ కూడా పెట్టడం జరిగింది. ఈ ఆనియన్ దోశ వచ్చి వన్ ట్వంటీ రూపీసు. ఎక్కువ అమౌంట్ అనుకుంటే, కానీ ఆ వన్ ట్వంటీ రూపీస్ పెట్టినప్పటికి కూడా వాడికైతే అది ఫుల్గా సరిపోయింది. పెద్ద దోశ, మంచి క్వాలిటీతో ఉండే దోశ. ఆ సాంబార్లు ఆ చట్నీలతో ఆ దోశ తినే కొందికి వాడికి చాలా ఫుల్ అయిపోయింది. అంటే క్వాంటిటీ కూడా ఫుల్గా ఇస్తున్నారు, అలానే క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ తిరుమలకి వచ్చే టూరిస్టులకి ఇది హైవే మీద ఉంది కాబట్టి తిరుమలకి వచ్చే టూరిస్టులకి ఇది చాలా బెస్ట్ ఈ టిఫిను. ప్రశాంతంగా తిని ప్రశాంతంగా తిరుమలకైతే వెళ్ళిపోవచ్చు. అలానే ఫ్యామిలీతో హ్యాపీగా తినాలనుకున్న వాడికి మళ్ళా మళ్ళా చెప్తున్నాను, చాలా సంతోషంగా టిఫిన్ తింటారు ఈడ. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, ఇదైతే నా ఒపీనియన్ మట్టుకే చాలా బాగా నచ్చింది నాకైతే. అసలే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి తిరుపతిలో ఫుడ్ చాలా ఫేమస్గా ఉంటాయి చాలా హోటళ్ళు. కానీ మనం ట్రై చేసిన వాటిలో మన పరిధిలో మిడిల్ క్లాసు ఫ్యామిలీ కాబట్టి మన పరిధిలో ట్రై చేసిన వాటిలో నాకు టాప్ మోస్ట్లో ఇది కూడా ఒక టాప్ హోటల్ అనిపించింది. ఎందుకంటే మనం తినేది కూడా ఏది కూడా బాగలేకపోతే మనం ఏది బాగలేదని చెప్పగలము, బాగలేని దాన్ని బాగున్నదని మనం ఎక్స్పోజ్ చేయలేము. బాగుండేదాన్ని బాగున్నదని చెప్పడంలో చాలా సంతోషం ఉంటుంది, ఐటెం బాగుంటే మటుకు. ఎందుకంటే ఏదో మన వీడియో చూస్తున్నారనో లేకపోతే అదనో ఇదనో కాదు, కానీ ఇక్కడ మా పిల్లలతో కూడా చెప్తున్నా, ఎప్పుడన్నా మనం టిఫిన్ అయితే ఈడ ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే ఆ బోర్డే ఆ నెల్లూరు రుచులు అనే మాటే మనకు హ్యాపీ అనిపిస్తుంది. నెల్లూరులో ఫుడ్ ఇంకా చాలా ఫేమస్. సందు గొంతుల్లో ఎక్కడ చూసినా ఏది తిన్నా కూడా నెల్లూరులో ఈ హోటల్లో ఫుడ్ బాగలేదు అని నైంటీ నైన్ పర్సెంట్ మనం అనలేము, అంత బాగుంటుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా స్వీట్స్ కానీ ఏది కూడా నెల్లూరులో నాకు చాలా ఇష్టము. ఏ ఫుడ్ తినాలన్నా కూడా ఏదైనా కావచ్చు, veg veg or non veg ఏదైనా కూడా అలాంటిది వాళ్ళ పేరు పెట్టుండే కొంది ఖచ్చితంగా తిందామనే ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంది. అందుకని వాళ్ళు మెయిన్ ఎక్స్పోజ్ ఎక్స్ప్లోర్ చేశారు నెల్లూరు రుచులు అని. అందుకే నాకైతే బాగా అనిపించింది. ఖచ్చితంగా ఫ్యామిలీతో తిరు తిరుపతికి వెళ్ళినప్పుడు హ్యాపీగా వచ్చి ప్రశాంతంగా అయితే తినేయండి. ఈ ఊతప్పం విషయంలోకి వస్తే రెండు ఇచ్చారు కాబట్టి ఫుల్గా సరిపోయింది. ఆ రెండే తీసుకున్నా ఫస్టే సరిపోయాను. కానీ టిఫిన్ అంటే ఇడ్లీ, చిన్నప్పటి నుంచి కూడా ఇడ్లీ అంటే నాకు ఇష్టం. మనం ఇడ్లీ ఒక సాంప్రదాయం లాగా అనుకుంటాము, ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి వీడియో అయితే నేను ఇడ్లీతోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకపోతే ఊతప్పం కూడా సూపరు. దాన్ని నేను ఒక్కడే తినలేక మా అబ్బాయిలకు కూడా షేర్ చేసి తినండి రా అని చెప్పిన వాళ్ళకు కూడా ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. రెండు పూరి ఒకటికి, ఆనియన్ దోశ ఒకటికి, అలానే ఇంకొకటికి. వాడైతే వీడియో తీస్తున్నాడు కాబట్టి అందరికీ ఫుల్ అయిపోయింది. సరే ఎట్టో ఒకటి షేర్ చేసుకొని తినరా అని ఆ ఊతప్పం కూడా షేర్ చేసుకొని హ్యాపీగా అయితే ప్రశాంతంగా అయితే మనమైతే వాళ్ళకి బాయ్ చెప్పేసి బయట వచ్చేసాము. కాస్ట్ ఎక్కువ ఉన్నా కానీ మంచి క్వాలిటీతో ప్రశాంతమైన ఫుడ్ అయితే హ్యాపీగా తినచ్చు ఇక్కడికి వెళ్తే మటుకు. ఇంకొక వీడియోతో మళ్ళా కలుసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి.